నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సఖీకి వచ్చామండి. మన సఖీ వచ్చేసి కేపీహెచ్బిలో రోడ్ నెంబర్ వన్లో ఉంటుందండి. శారీస్ అయితే ఈరోజు అన్నీ కూడా మంచి party wear sarees చూస్తున్నామండి. ఇప్పుడు వచ్చేది మనకి బోనాల పండుగ ఉంది, అండ్ వచ్చేసి మనకి శ్రావణ మాసం వస్తుంది, పండగలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, అన్నిటికీ కూడా మంచి party wear sarees అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. మనకి రెగ్యులర్గా పట్టునే కాకుండా ఇలాంటి శారీస్ కూడా చాలా బాగుంటూ ఉంటాయి. అండ్ ఈరోజు శారీస్ ఏం చూస్తున్నాం అనేది మనకు చెప్తారు. చెప్తున్నానా?
ఈరోజు వచ్చేసి మేడం, ఇప్పుడంతా కూడా సీజన్ స్టార్ట్ అయిపోయింది మేడం.
ఓకే ఓకే,
పెళ్ళిళ్ళకి కానీ అటెండ్ అవ్వడానికి కానీ five thousand nine ninety five
ఇది చాలా different look ఉందమ్మా శారీ అయితే.
five thousand nine ninety five నుంచి రా మ్యాంగో శారీస్ అండి.
ఓకే, ఆహా,
Raw mango and kora silk collection చూస్తున్నాం ఈరోజు మనము.
ఓకే
రా మ్యాంగోలో ఇది వచ్చేసి మనకి యాప్లీ వర్క్ లా వస్తుందండి. శారీ అంతా కూడా యాప్లీ వర్క్ స్టైల్ వచ్చి మంచి రిచ్ బార్డర్ ఫైన్ జరీతో వస్తుంది. Five thousand nine ninety five నుంచి స్టార్టింగ్.
okay
అండ్ చూసుకుంటే మనకి కోరా సిల్క్ కూడా ఉంది, టెన్ ప్లస్ ఉంది, టెన్ టెన్ బిలో కూడా ఉంది.
okay okay
attend అవ్వడానికి ఉంది. అకేషన్ మంది అనుకున్నప్పుడు రిచ్గా గ్రాండ్గా కావాలనుకున్న కలెక్షన్ కూడా చూడబోతున్నాం ఇప్పుడు వీడియోలో వచ్చేసి మనం.
okay okay. చూసారు కదండి, వీడియో అయితే కూడా ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా మంచి శారీస్ అయితే చూడబోతున్నాము. మీరు ఒక నిమిషం స్కిప్ చేసినా కూడా మంచి కలెక్షన్ అయితే మిస్ అయిపోతారండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చాలా సూపర్గా ఉన్నాయి శారీస్. అండ్ ఈ వీడియో కనుక, ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఈరోజు వచ్చేసి మనం five thousand nine ninety five నుంచి రా మ్యాంగో శారీస్ చూస్తున్నామండి.
ఓకే
ఈ శారీ చూసుకుంటే మనకి రా మ్యాంగోలో ఏంటి అంటే మేడం, శారీ ఆల్ ఓవర్ కూడా మీరు చూసుకుంటే యాప్లీ వర్క్ స్టైల్లో వస్తుందండి మనకి.
ఓకే, చాలా
Outline with thread work. Inside చూసుకుంటే కూడా మీకు చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది, కడితే కూడా చాలా బాగుంటుంది శారీ.
ఓకే, చాలా డిఫరెంట్ లుక్ ఉందమ్మా పట్టు శారీస్లో, అంటే డిఫరెంట్గా ఉన్నట్టుగా ఉంది.
నెక్స్ట్ చూసుకుంటే కూడా మీకు దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా
ఓకే, ప్లెయిన్లో వచ్చింది.
ఇలా వస్తుందండి బ్లౌజ్.
ఓకే
ఇది వచ్చేసి starting five thousand nine ninety five నుంచి మేడం.
ఓకే
మీకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి వెరైటీకి ఒకటి చూపిస్తానండి.
ఓకే
మోడల్ అంతా ఒకటే చూపిస్తే వీడియో లెంత్ అయిపోద్ది కాబట్టి ఇలా
ఓకే, మనకి బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది.
డిజైన్స్ చేంజ్ అవుతాయి, బార్డర్స్ చేంజ్ అవుతాయి, కాంబినేషన్స్ కూడా బాగుంటాయి, చాలా ఉంటాయి మేడం.
ఓకే, దీంట్లో ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి కదమ్మా. ఓకే
స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే దీంట్లో ఇంకా కలెక్షన్ చూడాలనుకున్న వారికి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే ఓకే
ఇలా ఎయిట్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్లో మేడం మంచి raw mango sari, beige colour combination.
okay,
ఇది బేజ్కి కాంట్రాస్ట్ బర్గండి పర్పుల్ కాంబినేషన్ అనమాట.
ఆహాహా, బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది శారీ.
రెగ్యులర్గా పట్టు కట్టుకునే pattu sarees కంటే కూడా ఇవి ఏంటంటే
పట్టు చీరలు కట్టి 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 బోర్ కొట్టేసి కొత్తదనం కావాలి అనుకున్న వారికి శారీస్ చాలా బాగుంటాయి.
చాలా చాలా లైట్ వెయిట్లో కూడా ఉందమ్మా ఇది. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా గ్రాండ్ లుక్ ఉంది.
బ్లౌజ్ చూసుకుంటే కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ వస్తాయి.
ఓకే పట్టు చీరలే ఏం కడతాంలే, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్న వారికి ఇది బెస్ట్ ఆప్షన్.
ఓకే, అవును, చాలా బాగుంది. మనం అన్నన్ని వేలు పెట్టి పట్టుచీరలు కనేసి ఒక్కసారి కడితే మళ్ళీ రెండోసారి కట్టబుద్ధి కాదు,
మళ్ళీ కట్టలేరు పట్టు చీరలు అయితే. ఇవేంటంటే మళ్ళీ మళ్ళీ కట్టొచ్చు.
కట్టొచ్చు.
ఓన్లీ eight thousand nine ninety ఫైవ్లో
ఏంటంటే ఓకే, క్యారీ చేయడానికి ఈజీగా ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి కూడా.
ఇలా మంచి చెక్స్ ప్యాటర్న్ అండి ఇది.
ఓకే
ఎయిట్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్లో మీకు ఇలా బ్రొకెట్ స్టైల్ కానీ బుటా స్టైల్ కావాలన్నా అలా ఉన్నాయి.
ఓకే
లేదు కొంచెం ఫ్యాన్సీ స్టైల్లో కావాలి, ఇలా ఫ్యాన్సీ స్టైల్లో కావాలన్నా కూడా మంచి క్లాసీగా ఉంటాయి ఇందులో.
ఓకే
పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
మనకు బార్డర్ దగ్గర చూసుకుంటే ఏంటంటే ఇది రేషియం వీవింగ్తో వస్తుందండి శారీ.
ఆహాహాహా.
మంచి బార్డర్లెస్ శారీ అండి ఇది.
అదే అదే.
బార్డర్ లేకుండా మనకి రేషియం వీవింగ్తో స్కర్ట్ బార్డర్ స్టైల్లో వస్తుంది శారీ.
ఓకే
కడితే చాలా బాగుంటాయి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. మంచి బ్లూ అండ్ కాంబినేషన్ ఇలా
ఓకే.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా బాగుంది. ప్లేన్ ఇచ్చేసరికి ప్లేన్ ఇచ్చేసరికి చాలా లుక్ వచ్చింది.
చాలా బాగుంటుంది శారీ కడితే. ఈ శారీలో ఏంటి అంటే మేడం, ఏజ్ లిమిట్తో కాకుండా ఎవరైనా కట్టేయచ్చు అండి శారీస్.
ఆహాహాహా.
ఈజీ క్యారీ ఉంటుంది శారీ కూడా మనకి. ఏజ్ లిమిట్తో పని ఉండదు శారీకి.
చాలా ఏంటంటే లైట్ వెయిట్లో ఉన్నాయి, గ్రాండ్ లుక్ ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
మళ్ళీ మళ్ళీ కట్టవచ్చు ఈ saris. Eight thousand nine ninety five combination dark colour.
Okay,
ఇలా మీకు ఇంకెన్ని కలర్స్ కావాలన్నా చాలా కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అమ్మా?
Eight nine eight thousand nine ninety five నుంచి స్టార్టింగ్ అండి ఇవన్నీ కూడా.
Okay okay
ఈ బుట్టా స్టైల్ వచ్చేవారికి మనకి six thousand nine ninety five.
okay
Screen పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే నచ్చిన శారీ ఫుల్ డీటెయిల్స్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా కలెక్షన్ కూడా చూడొచ్చు.
ఓకే.
స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు ప్రైస్ కావాలనుకున్న వారికి. పళ్ళు వచ్చేవారికి మంచి రిచ్ పళ్ళు వస్తుంది దీంట్లో.
Rich పళ్ళు ఇచ్చారు,
బ్లౌజ్ చూసుకుంటే కూడా మీకు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
brocade blouse.
Multipurpose use చేయొచ్చు బ్లౌజ్ని కూడా.
Okay
ఇలా దీంట్లో ఇవన్నీ కలర్స్.
ఓకే.
ఇంకో శారీ చూసుకుంటే కూడా మీరు ఇది మంచి గ్యాప్ బార్డర్ వస్తుంది మేడం, ఎవర్ గ్రీన్ కాంబినేషన్.
ఓకే, బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉంది.
చాలా బాగుంటుంది శారీ.
అండ్ అండ్ ఈ ఫ్లవర్స్ చాలా లుక్ వచ్చింది ఈ శారీకి.
పళ్ళు చూసుకుంటే కూడా రిచ్ పళ్ళు వస్తుంది. దీంట్లో ఏంటి అంటే మేడం, ఒక దగ్గర వచ్చేవరకు మనకి కంప్లీట్ సిల్వర్ జరీ వస్తుంది, ఇంకొక దగ్గరకు వచ్చేవరకు copper sulphate zari and silver zari mix వస్తుంది.
ఓకే, రెండు మిక్సింగ్లో వచ్చింది, చాలా బాగుంది.
ఈ శారీ కడితే మాత్రం చాలా బాగుంటుంది.
ఈ రెడ్ మంచి లుక్ ఇస్తుంది శారీకి.
బ్లౌజ్ కూడా మంచి brocade blouse, plain వచ్చింది అనుకోండి సింపుల్ అయిపోద్ది.
brocade blouse సింపుల్ అయిపోతుంది.
అదే బ్రొకెట్ బ్లౌజ్ అయితే జస్ట్ ప్యాటర్న్ పెట్టించి కుట్టించేసామనుకోండి శారీ చాలా బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ చూసుకుంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో సిల్క్ కోట అండి.
ఆహాహాహా. కోటా చాలా ఫేమస్ అయినాయి ఇప్పుడు, చాలామంది కోటా ఇష్టపడుతున్నారు.
ఇలా ఇది బ్లౌజ్,
ఓకే, ప్లేన్ వస్తుందమ్మా, చిన్న బార్డర్ వస్తుందేమో.
శారీ అంతా ఇలా వస్తుంది మీకు సిల్క్ కోటాలో.
ఓకే ఓకే.
ఇవి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ, ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆహాహా. ఓకే.
ఇది సెవెన్ ఫైవ్, గ్యాప్ బార్డర్ వచ్చి
ఆహా, ఇది గ్యాప్ బార్డర్ వచ్చింది కాబట్టి.
డిఫరెంట్ ఉంటుంది. ఇలా పళ్ళులో జరీ వస్తుంది, బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
అండ్ జరీ కూడా వచ్చింది కదా మనకు పళ్ళులో. బా ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్, మంచి డిజైనర్ బ్లౌజ్, కడితే చాలా బాగుంటాయి ఇవి.
ఓకే, బాగా వచ్చింది.
సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో.
ఆహాహా.
ఇవన్నీ ఇలా చూడడం కన్నా కట్టి చూస్తే ఇంకా చాలా బాగుంటాయి.
బాగుంటాయి, తెలుస్తుంది, కట్టుకుంటేనే తెలుస్తుంది.
సిక్స్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో బార్డర్లెస్ అండి ఇది, బార్డర్ రాకుండా సిల్క్ కోటాలోనే యాపిల్ Work వస్తుంది ఇది శారీ అంతా కూడా, outline with thread work.
ఓకే. ఇది కూడా ఇవి కూడా కోటా శారీసేనమ్మా? Silk Kota. Okay okay. ఆహాహా.
Next ఇంకొకటి చూస్తే లెవెల్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో మేడం
ఆహా.
చికెన్ కర్రీ వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు మ్యాట్ వర్క్ వస్తుంది శారీ అంతా చూసుకుంటే.
ఓకే
ఇది పళ్ళు, మీకు బార్డర్ దగ్గర చూసుకుంటే ఏంటంటే మేడం మీకు లేస్తో కట్ వర్క్ వస్తుంది, బార్డర్ రాకుండా లేస్తో కట్ వర్క్ వచ్చి పళ్ళు వచ్చేసి మంచి పైథానీ పళ్ళు వస్తుంది with thread work, that too with matte work and చాలా బాగుంటుంది.
ఓకే. లేస్ లేస్ ఇచ్చారు. ఓకే, classy look ఉంది. Okay, classy look ఉంది శారీ అంతా.
బ్లౌజ్ చూసుకుంటే కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో, మంచి టిష్యూ వచ్చి చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో వస్తుంది.
ఆహాహాహా. ఓకే ఓకే
బార్డర్ దగ్గర చూస్తే పైథానీ ఆకృతి బార్డర్ వస్తుంది దీంట్లో.
ఓకే.
ఇలా కోరా శారీస్, ప్యూర్ కోరా సిల్క్ కలెక్షన్ చాలా ఉంది మన దగ్గర. Twelve thousand nine ninety five ఇది. ఇలా వస్తుంది చూడండి శారీ అంతా మీకు.
పళ్ళు దగ్గర ఇలా వస్తుంది.
బా భలే ఉందమ్మా శారీ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి.
డిజైనర్ స్టైల్స్ మేడం ఇవన్నీ, సింగిల్ సింగిల్ పీసెస్. మీకు బ్లౌజ్ కూడా రెగ్యులర్గా కాకుండా ఇలా హారిజాంటల్ లైన్స్ వస్తుంది.
ఓకే ఓకే,
సింపుల్గా ప్యాటర్న్ పెట్టించినా బాగుంటుంది బ్లౌజ్.
బాగుంది, చాలా బాగుంది.
ఇలా మీకు దీంట్లో కూడా డిజైనర్ స్టైల్స్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ వస్తాయి madam.
Okay okay, designer కదా?
Pure kora silk ఇవన్నీ డిజైనర్ స్టైల్స్.
ఓకే,
ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుంది మేడం ఇలా.
ఆహా, ఓకే. కలర్స్ మారినాయా?
మల్టీ కలర్ స్టైల్ వస్తుంది ఇలా. పళ్ళు వచ్చేవారికి మంచి బ్రొకెట్ పళ్ళు వచ్చి బ్లౌజ్ చూసుకుంటే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో.
ఓహో, బ్లౌజ్ బాగా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. ఇదంతా చిన్న ప్లేన్ వచ్చేసరికి, అది బ్రోకెట్ వచ్చేసరికి బాగుంది, డిజైనర్ ఎక్కువ వచ్చేసరికి.
శారీలో ఏంటంటే బ్లౌజ్ని హైలైట్ చేస్తారు అనమాట మనకి.
అవును, ఎంత మీది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి nine thousand one ninety five.
Okay okay
దీంట్లో ఇలా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. లెంత్ అయిపోతుంది కాబట్టి సింగిల్ సింగిల్ కొన్ని కొన్ని చూపిస్తున్నాను నేను.
ఓకే ఓకే,
ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇలా మంచి మెరూన్ షేడ్కి ఇలా పిస్తా గ్రీన్ కాంబినేషన్ అనమాట.
ఆహా, ఓకే
ఇది శారీ అంతా చూసుకుంటే ఇలా వస్తుంది.
Okay okay
Nine thousand ten thousand starting prices madam ఇవి.
ఓకే.
Pure kora silk.
ఇవన్నీ ఒకటే ప్రైజా నాన్న?
ఇదంతా కూడా ఒకటే price madam, thirteen thousand six ninety five.
Okay,
ఇదే కాదు నాకు ఇంకా కావాలి కలెక్షన్, నేను ఇంకా చూడాలి అనుకున్న వారికి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే
ఇందులో ఏదైనా శారీ నచ్చింది అనుకున్న వారు ఇంట్లో కూర్చొని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పేమెంట్ చేసి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా.
ఓకే. చూసారు కదండి శారీస్ ఎంత బాగున్నాయో. జనరల్గా ఏంటంటే pattu sarees కొంటూ ఉంటామండి మనం పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్స్కి కానీ, ప పండగలకు కానీ. బట్ ఏంటంటే రెగ్యులర్గా పట్టు చీరలు కొనే బదులు ఇదిగోండి ఇక్కడ అసలు డిఫరెంట్ డిజైనర్ పీసెస్ ఉన్నాయండి. pattu sarees కంటే మించిన లుక్ ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కట్టుకుంటే ఎంత ఫ్రీగా ఉంటామంటే మనము డే అంతా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చండి. అండ్ లుక్ వైజ్ కూడా సూపర్ సూపర్గా ఉన్నాయి, గ్రాండ్ లుక్ ఉన్నాయి. అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. మనం ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ పెట్టి pattu sarees కొన్నా కూడా మనం one or two times use చేసి పక్కన పడేస్తాం. బట్ ఇవి అలా కాదండి, రెగ్యులర్గా మనం చిన్న పార్టీస్కి కానీ, పెద్ద పార్టీస్కి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, మనకి పండుగలకు కానీ కూడా చాలా ఈజీగా క్యారీ చేసే శారీస్. అండ్ లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయండి. ఒకవేళ నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్తో పాటు ఇంకా ఏమన్నా కలర్స్ ఉంటే కూడా మీకు స్క్రీన్ షాట్స్ పెడుతూ ఉంటారు.
అండ్ ఒకవేళ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం అన్ని శారీస్ చూపించలేకపోతున్నాం, కొన్ని శారీస్ అయితే చూపించాము. చూసారు కదండి. ఒకవేళ నచ్చితే కనుక హైదరా షాప్ని విజిట్ చేయండి. నేను అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.